హలో అందరికీ, welcome back to my channel razisstories. ఇవాళ మనం NT scan ఎందుకు చేస్తారు అండ్ నా NT scan reports గురించి మాట్లాడుకుందాం. సో క్విక్గా వీడియోలోకి వెళ్ళి, NT scan full form ఏంటి అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అంటారు NT scan అంటే. సో ఇది ఎందుకు చేస్తారంటే, మన పొట్టలో ఉన్న బేబీకి బేబీ నెక్ వెనకాల ఫ్లూయిడ్ ఎక్కువ ఉంటే ఒక థిక్ ఫ్లూయిడ్ ఉంటుంది, ఆ ఫ్లూయిడ్ మెజర్ చేస్తారు. ఆ ఫ్లూయిడ్ కనుక ఎక్కువగా ఉంటే బేబీకి అబ్నార్మాలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ అంటారు. సో దానికోసం న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ స్కాన్ అయితే చేస్తారనమాట. బేబీ ఎలా పుడుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా ఉందా లేదా అనేది ఎన్టీ స్కాన్లో తెలిసిపోతుంది అనమాట. సో NT scan అనేది తప్పకుండా చేయించుకోండి. కొంతమంది డాక్టర్స్ ఎన్టీ స్కాన్తో పాటు డాప్లర్ స్కాన్ కూడా రాస్తారు. అది బ్లడ్ టెస్ట్ ద్వారా చేస్తారు డాప్లర్ స్కాన్ అనేది. NT scan మాత్రం నార్మల్గా అల్ట్రాసౌండ్ ఎలా చేస్తారో జెల్ రాసి అలా చేస్తారనమాట. కానీ ఎన్టీ స్కాన్కి ఫుల్ బ్లాడర్తో ఉండమంటారు. ఎందుకంటే బ్లాడర్ ఫుల్గా ఉన్నప్పుడు ఆ బ్లాడర్ అనేది యూట్రస్ని పైకి పుష్ చేస్తుంది. సో ఆ బ్లాడర్ ఇలా బెలూన్ లాగా ఉబ్బినప్పుడు యూట్రస్ని కొంచెం పైకి పుష్ చేస్తుంది. అల్ట్రాసౌండ్తో చెక్ చేసినప్పుడు నీట్గా క్లియర్ విజిబిలిటీ ఉంటుందని చెప్పి బ్లాడర్ ఫుల్గా ఉండాలి అని చెప్తారు. కొంతమంది బ్లాడర్ ఫుల్గా లేనప్పుడు కూడా చేస్తారు. బట్ బ్లాడర్గా బ్లాడర్ ఫుల్గా ఉంటే మాత్రం స్కాన్ చాలా బాగా వస్తుందని చెప్తారనమాట. సో ఎన్టీ స్కాన్లో ఈ పాయింట్ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. వాటర్ ఫుల్గా తాగండి. మీకు యూరిన్ ఇప్పుడు పాస్ చేయాలి అర్జెంట్గా అన్నప్పుడు స్కాన్ తీపించుకోండి, స్కాన్ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం NT scan report చూసేద్దాం అనమాట. నా NT scan report ఇది.
ఇది నా NT scan report అనమాట. మనం రిపోర్ట్ చూసుకుంటే single live intrauterine gestation noted అంటే మనకి యోక్ సాక్లో సింగిల్ ఫీటస్ ఉన్నట్టు, సింగిల్ బేబీ ఉన్నట్టు. సో ప్లెసెంటా ఫార్మింగ్ పోస్టీరియర్లీ అంటే నా ప్లెసెంటా పోస్టీరియర్లో ఉంది అని అర్థం. పోస్టీరియర్ అంటే మన స్పైన్ దగ్గర ఉంటుందన్నమాట పోస్టీరియర్. యాంటీరియర్ అంటే మనకి స్టమక్ సైడ్ వస్తుంది కదా, ఆ పార్ట్లో ఉంటుంది. సో పోస్టీరియర్ ఉందనుకోండి ప్లెసెంటా, మనకి కిక్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అదే యాంటీరియర్లో ఉంటే అసలు బేబీ కిక్స్ కొంతమందికి అయితే అసలు తెలియనే తెలియవు. సో ఏం ప్రాబ్లం లేదు, యాంటీరియర్ పోస్టీరియర్ ప్లెసెంటా వల్లే అది. యాంటీరియర్ ఉంటేనే మీకు కొంతమందికి కిక్స్ కొంచెం లేట్గా కొంచెం తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పోస్టీరియర్ ఉంటే ఇలా తొందరగా కనిపిస్తాయి అండ్ ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. So no need to worry. So L M P అంటే last month period and E D D అంటే మనకి డ్యూ డేట్ అనమాట. సో సిఆర్ఎల్ అని ఉంది కదా, four point seven three centimeters. So C R L బట్టే మన బేబీ యొక్క జెస్టేషనల్ ఏజ్ ఉంటుంది కదా, దాన్ని ఎస్టిమేట్ చేస్తారనమాట ఈ లెంత్ బట్టి. So four point seven three సెంటీమీటర్స్కి eleven weeks four days వచ్చింది gestational age. So approximately eleven to fourteen weeks మధ్యలో NT scan చేయించుకోమంటారు.
సో నాకు లెవెన్ వీక్స్ ఫోర్ డేస్కి చేశారు NT scan. సో ఇక్కడ ఈడీడీ ఎండ్ డేట్ అనమాట, డ్యూ డేట్ ఇచ్చారు. సో ఫీటల్ హార్ట్ రేట్ ఏమో నాకు ఎన్టీ స్కాన్లో వన్ సిక్స్టీ ఫోర్ చూపించింది. అండ్ ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో కొంచెం డిఫరెంట్గా చూపించింది. సో తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మరీ తగ్గిపోతేనే కొంచెం టెన్షన్ పడాల్సి వస్తుంది. ఇక్కడ అటు ఒక one fifty, one forty, one forty eight, one sixty ఇది normal heart rate. So no need to worry. Fetal heart rate తర్వాత ఎన్టీ మెజర్మెంట్ ఉంది కదా, one point four mm. So N T measurement వచ్చేసి మనకి two point five to three ఎంఎంకి తక్కువ ఉండాలి. సో దానికన్నా తక్కువ ఉంటే బేబీ చాలా నార్మల్గా ఉంది, నార్మల్ గ్రోత్ ఉంది అండ్ ఏ అబ్నార్మాలిటీస్ లేకుండా ఉందని చెప్పేసి మీనింగ్ అనమాట. నేజల్ బోన్ సీన్ అంటే మన నోస్ దగ్గర ఉండే బోన్ కనిపిస్తుంది అని అర్థం. సర్విక్స్ లెంత్ వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే, త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్. గారు నో అడ్నెక్సల్ లీజన్స్ అంటే మనకి ట్యూమర్స్, ఇంకా ఏవైనా అబ్నార్మాలిటీస్ లేదా సిస్ట్లు అవన్నీ ఏమన్నా ఉంటే అక్కడ రాస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నా రిపోర్ట్లో అవేమీ లేవు, అవన్నీ రూల్ అవుట్ చేసేసారు. నో ఫ్రీ ఫ్లూయిడ్ అని అంటే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఫ్లూయిడ్స్, నెక్ బేబీ నెక్ వెనకాల ఏమైనా ఫ్లూయిడ్ ఉందా, లేకపోతే ఇంకా ఎక్కడైనా ఎక్స్ట్రా ఫ్లూయిడ్స్ బాడీలో ఎక్కడైనా ఉన్నాయా అని చెప్పేసి ఇక్కడ ఈ ఇక్కడ ఈ కాలంలో రాస్తారనమాట. సో అలాంటి ఫ్లూయిడ్స్ ఏం లేవని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటి అని అంటే నార్మల్గా వచ్చింది N T scan report and single live intrauterine fetus with gestational age age of eleven weeks plus or minus one week అని చెప్పి రాస్తారు. So eleven weeks four days ఇచ్చారనమాట. సో లాస్ట్లో నోట్ అనే దాంట్లో ఏం రాస్తారు అని అంటే అన్ని అబ్నార్మాలిటీస్ ఈ రిపోర్ట్లో రూల్ అవుట్ చేయలేము. So by ultra ex ultrasound examination ద్వారా చెప్పలేము. సో దానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. ఏదైనా ఎక్స్ట్రా తర్వాత గ్రోత్, బేబీ గ్రోత్ అయినప్పుడు ఏమైనా అబ్నార్మాలిటీ అబ్నార్మాలిటీస్ వస్తే అవి దీంతో రూల్ అవుట్ చేయలేము. Some abnormalities evolve as the gestation age advances అంటే బేబీ గ్రోత్ అయ్యే కొద్దీ అడ్వాన్సెస్ అవ్వచ్చు, ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉంటే అవి అడ్వాన్స్ అవ్వచ్చు అని చెప్పి రాశారనమాట. సో అది జస్ట్ వాళ్ళు సేఫ్ సైడ్ కోసం రాస్తారు. రిపోర్ట్ అయితే maximum eighty to ninety percent కరెక్టే వస్తుంది, అప్రోప్రియేట్గానే వస్తుంది. So no need to worry అనమాట. Thank you for watching.